కడప జిల్లా బద్వేల్ మండలంలోని బాలాయపల్లి ఎస్సీ కాలనీకి చెందిన గొల్లపల్లి రాయప్ప కుమారుడు మహేశ్వర్ అదే గ్రామానికి చెందిన నాగిపో కవితను రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. ఒక కుమారునికి జన్మనిచ్చింది. కానీ మహేశ్వర్ వారి తల్లిదండ్రులు మరియు కొంతమంది పెద్ద మనుషుల మాటలు విని తమను మోసం చేసి గల్ఫ్ దేశాలకు వెళ్లారని ఆ మహిళ వాపోయింది. తమకు న్యాయం చేసి రక్షణ కల్పించాలని జిల్లా ఎస్పీకి, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదులు చేసి మొరపెట్టుకుంది. కానీ ఆమెకు న్యాయం జరగలేదని తమపై మహేశ్వర్ కుటుంబీకులు గతంలో దాడి చేశారని ఆరోపించింది. కానీ న్యాయం జరగలేదని ఏపీ దళిత వేదిక నాయకులను ఆశ్రయించింది. ఈ సందర్భంగా ఏపీ దళిత వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగిపోగు నారాయణ మాట్లాడుతూ కవితను పెళ్లి చేసుకుంటానని గల్ఫ్ దేశాలకు వెళ్లిన గొల్లపల్లి మహేశ్వర్ను జిల్లా ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని గల్ఫ్ దేశాలకు వెళ్లిన మహేశ్వర్ని ఇండియాకు రప్పించి ఆయనపై సహకరించిన వారిపై చర్యలు తీసుకుని కవితకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చేయని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
మహారాజా శ్రీ గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ సార్ గారికి, ఎస్పీ సార్ గారికి నా మొర ఏమనగా, సార్, నా పేరు నాగిపోగు కవిత, మాది బాలాయపల్లె గ్రామం, బద్వేల్ మండలం. సార్, మా గ్రామంలో ఉండే ఉమామహేశ్వర్, అతని తల్లిదండ్రులు గొల్లపల్లె రాయప్ప, గొల్లపల్లె కేశమ్మ. సార్, ఉమామహేశ్వర్ నేను ప్రేమించుకున్నాము. ప్రేమించుకున్న తర్వాత నన్ను మూడు నెలల ప్రెగ్నెంట్ చేసి నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, మా వాళ్ళని ఒప్పించి అని చెప్పి వెళ్ళాడు. తర్వాత కనిపించకుండా వెళ్ళాడు. ఈ విషయం మా వాళ్ళకు తెలిసి నన్ను అడగగా నేను విషయం చెప్పాను. అప్పుడు నేను మా తల్లిదండ్రులు ఉమామహేశ్వర్ ఇంటికి వెళ్ళి అడగగా వాళ్ళందరూ మాకేం సంబంధం లేదు అని చెప్పి మమ్మల్ని కొట్టి తిట్టి పంపించారు. అప్పుడు మేము ఎస్ఐ సార్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగా అతన్ని పిలిపించి అడగగా, నిజమే సార్, మేము ఉన్నాము, ఆ బిడ్డకు నేనే తండ్రిని అని ఒప్పుకున్నాడు. పెళ్లి చేసుకోమని అడిగితే నేను చేసుకోను అని చెప్పాడు. తర్వాత వాళ్ళందరూ అతని పెళ్లికి ఒప్పించారు. నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి కోవిడ్కి వెళ్ళిపోయినాడు. ఈ విషయం నేను ఎస్పీ సార్ గారికి, కలెక్టర్ సార్ గారికి, సిఐ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి తెలిపాను. అయినా కానీ నాకు ఎటువంటి న్యాయము జరగలేదు. కనుక సార్, నాకు నా బిడ్డకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. సార్, అతన్ని కోవిడ్ నుంచి రప్పించి నాకు నా బిడ్డకి న్యాయం చేయండి. నాకు న్యాయం జరగని యెడల నాకు నా బిడ్డకు చనిపోవడం తప్పితే వేరే దిక్కే లేదు సార్. దయచేసి నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ దళిత వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని నాగిపోగు నారాయణను నేను మరి తెలియజేయడం ఏమనగా, కడప జిల్లా సర్వోన్నత అధికారులు కడప జిల్లా కలెక్టర్ గారికి, కడప జిల్లా ఎస్పీ గారికి నా యొక్క ప్రజల సమస్యలపైన మరి తెలియజేయడం ఏమనగా, మరి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మరి ఈ అర్జీ ఇవ్వడం జరిగింది. మరి ఐదో తారీఖు లోపల మరి నాగిపోగు కవితకు మరి తన భర్త తనను ప్రేమించి రెండు వేల ఇరవై రెండులో మరి రెండు వేల ఇరవై మూడులో మరి వివాహం చేసుకుంటానని చెప్పి పెళ్లి చేసుకోకుండా మరి మోసం చేసి కవితను వెళ్ళిపోయినాడు మహేశ్వర్ అనేవాడు. మరి ఆ అమ్మాయికి ఎనిమిది నెలల బిడ్డ కలిగినాడు. మరి వాళ్ళ విషయములపైన వాళ్ళ సమస్యలపైన పలుమార్లు రెండు వేల ఇరవై ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు పలుమార్లు కడప జిల్లా ఎస్పీ గారికి కడప జిల్లా ఎస్పీ గారికి కడప జిల్లా మరి కలెక్టర్ గారికి తెలుపుకుంటే ప్రయోజనము మరి వాళ్ళ హక్కులు పరిష్కార మార్గము లేకుండా పోయినది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్టర్ గారికి, కొత్తగా వచ్చిన ఎస్పీ గారికి రెండు వేల ఇరవై నాలుగు మరి సంవత్సరంలో మరి ఏడో నెలలో తెలుపుకున్నారు. మరి తెలుపుకున్న వెంటనే మరి వాళ్ళు ఇచ్చిన పత్రము మరి అదే విధానంగా మరి ఆమె వాంగ్మూలము మరి వీడియోలు మరి తెలియజేస్తున్నాం. ఆమె వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు వారికి మరి ఆమె జాయింట్ యాక్షన్ కమిటీకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కావున తత్పరి చర్యలు వెంటనే కడప జిల్లా కలెక్టర్ గారు, కడప జిల్లా ఎస్పీ గారు మరి తీసుకొని వారి ఉత్తర్వులను మరి సమగ్రంగా ఇచ్చేయాలి. అదే విధానంగా మరి చేసిన వెంటనే మరి కువైట్కు పోయినటువంటి మహేష్ను మరి వెంటనే అంబులెన్స్కు తమ ఉత్తర్వులను పంపించి మరి అంబులెన్స్ నుంచి మరి కువైట్కు పోయి వెంటనే వారి ఉత్తర్వుల ద్వారా మరి ఆ అబ్బాయిని తీసుకొచ్చి మరి కవితకు నాగిపోవు కవిత మరి బాలాయపల్లె బద్వేల్ మండలం కాబట్టి ఆ పాపకు వెంటనే అప్పగించాలి. అక్కడి నుంచి రెండోది వచ్చేసి మరి ఆమె జీవనశైలి చాలా అగోచరంగా ఉంది. నేను మాకిచ్చిన వాంగ్మూలంలో నేను చచ్చిపోతాను అని చెప్పడం జరిగింది. కాబట్టి తత్వరమే చర్యలు తీసుకొని వెంటనే మరి వేగవంతం చేసి ఆ అమ్మాయికి చేర్చి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ పాపకు తగు నిఘాను, తగు రక్షణ కల్పించి సహాయం చేయుదురని కడప జిల్లా కలెక్టర్ గారికి, కడప జిల్లా ఎస్పీ గారిని కోరుకుంటూ ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.